హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మినప సున్నుండలు చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. బయట shop లో కొనే పని లేకుండా తక్కువ నెయ్యితో ఎంతో హైజీన్గా ఈ మినప సున్నుండల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు మినపప్పును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మినపగుళ్ళను కంటిన్యూస్గా కదుపుతూ వేయించుకోవాలి. అప్పుడే ప్రతి గింజ కూడా ఈవెన్గా వేగుతుందన్నమాట. ఈ మినపగుళ్ళు వేయించుకోవడానికి ఒక 20 నిమిషాల వరకు సమయం పడుతుంది. ఓపికగా కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ వేయించుకోవాలి. ఈ మినపప్పుని ఎంత బాగా వేయించుకుంటే మినప సున్నుండలు అంత కమ్మగా ఉంటాయన్నమాట. అంతేకాదు, ఈ మినప సున్నుండల్ని ఎక్కువ రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ మినపప్పు చక్కగా వేగిపోయింది కదా, కమ్మటి వాసన వస్తుంది. ఇలా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించిన ఈ మినపప్పును కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మినపగుళ్ళు ఎంత చక్కగా వేగిపోయినాయో క్లోజప్లో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మినపగుళ్ళను ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి ఏదైతే కప్పుతో మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఈ రెండు కలిపి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లాన్ని సపరేట్గా బ్లెండ్ చేసుకున్నట్లయితే ముద్దలాగా అయిపోతుందన్నమాట. కాబట్టి ఇలా మినప్పిండితో కలిపి మనం బెల్లాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. స్టార్టింగే మినపగుళ్ళతో మాత్రం బెల్లాన్ని యాడ్ చేయకూడదు, అలాగైతే మినపగుళ్ళు చక్కగా నలగవన్నమాట. గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పప్పు బెల్లం పౌడర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యిని కరిగించుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కరిగిస్తున్నాను. ఇక్కడ తీసుకునే క్వాంటిటీ కొద్దిగా కాబట్టి దీనికి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. నెయ్యిని కరిగించుకున్నాక ఈ నెయ్యిని మినప్పిండిలోకి మొత్తం అంతా ఒకటేసారి యాడ్ చేయకుండా ముందుగా సగం యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో ఎంత బాగా కలుపుకుంటే ఈ మినుప సున్నుండలు అంత బాగా వస్తాయన్నమాట. ఇక్కడ మనం మిక్సీ జార్లో కదా గ్రైండ్ చేసుకున్నాము, మిల్లులో గ్రైండ్ చేసుకున్నట్లయితే చాలా మృదువుగా వస్తాయి కదా. అంతే మృదువుగా మిక్సీ పట్టిన పిండికి కూడా రావాలంటే ఇలా చేత్తో కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ఏ సైజులో అయితే లడ్డూలను ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో అంత క్వాంటిటీ పిండిని తీసుకొని ఇలా లడ్డూలాగా చేత్తో నొక్కుకోవాలి. మినుప సున్నుండల కోసం వాడే ప్రతి ఐటెం కూడా చాలా హెల్దీ అనమాట. పిల్లలకు గనక రోజుకు మినప సున్నుండ ఇచ్చినట్లయితే పిల్లలు చాలా బలంగా దృఢంగా పెరుగుతారు. చూస్తున్నారు కదా laddu ఎంత బాగా వచ్చిందో. అన్ని లడ్డూలను ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇవి మనకి sweet షాప్స్లో దొరికే మినప సున్నుండల కన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. మనం స్వచ్ఛమైన నెయ్యి వాడతాం కదా, ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి. లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ లడ్డూలు చూడటానికే కాదండి, తింటే మరింత tasty గా ఉంటాయి. ఇంకెప్పుడు మీరు sweet షాప్లో కొననే కొనరు, అంత బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ లడ్డూలను చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.